Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కాకారాయుళ్ళా..కాకాణి లాంటి వాళ్ళ తేల్చుకోవాల్సింది జగనే. 2029లో వైసీపీని తిరిగి అధికారంలో చూడాలని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు. గత ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయంతో కేడర్ తీవ్ర నైరాశ్యంలోకి వెళ్లిన సంగతి తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వ తప్పిదాలు, ys jagan మొండి ధైర్యం వైసీపీకి భవిష్యత్తుపై ఆశలు రేపాయి. మరోవైపు వైఎస్ జగన్కు చుట్టూ ఉండేవారే రాజకీయంగా నష్టం చేస్తున్నారనే ఆవేదన, ఆగ్రహం నిఖార్సైన వైసీపీ నాయకులు, కార్యకర్తల్లో ఉన్నాయి. అనకాపల్లి నుంచి అమెరికా వరకు వైఎస్ఆర్, జగన్ అభిమానులు మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారనడంలో రెండో మాటకు చోటు లేదు. అయితే కోరిక ఉన్నంత మాత్రాన అన్నీ సమకూరవు. అందుకు తగ్గట్టు శ్రమ కూడా చేయాలి. ఎన్నికలలో వైసీపీ దారుణ ఓటమి పాలైనప్పటికీ చాలా తక్కువ కాలంలోనే తిరిగి ఆ పార్టీ కోలుకోవడానికి జగన్తో పాటు కరడుగట్టిన ఆ పార్టీ సైన్యమే కారణం. మరోవైపు తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో వివిధ హోదాలతో కాకారాయుళ్లుగా తయారయ్యారు. వైసీపీ నాణ్యానికి ఒకవైపు కాకారాయుళ్లు, రెండో వైపు క్షేత్రస్థాయిలో kakani govardhan reddy లాంటి వాళ్లను చూస్తున్నాం. ఇప్పుడు జగన్కు కావాల్సిందల్లా kakani govardhan reddy లాంటి పార్టీకి నిబద్ధత కలిగిన నాయకులు. వైసీపీ తిరిగి పూర్వ వైభవాన్ని దక్కించుకోవాలంటే కాకాణి లాంటి నాయకులే అని వైఎస్ జగన్కు తెలియంది కాదు. పొద్దస్తమానం జగన్ దగ్గర సొంత పార్టీ వాళ్లపై కాకారాయుళ్లు నెగిటివిటీ మోస్తున్నారనే విమర్శ బలంగా ఉంది. అది కూడా పార్టీ కోసం బాగా పనిచేసే kakani govardhan reddy, ఎస్వి సతీష్ రెడ్డి, అంబటి రాంబాబు, సాకే శైలజనాథ్, వంగా గీత, బొత్స సత్యనారాయణ తదితర నాయకులపై నిత్యం వ్యతిరేకంగా చెబుతున్నారనే మాట వినిపిస్తోంది. క్షేత్రస్థాయిలో కాస్త ప్రజలకు చేరువవుతున్నారంటే వైసీపీ కాకారాయుళ్లకు పార్టీ కోసం పనిచేసే బాధ్యత కూడా ఏమీ లేదు. జగన్ దగ్గర నీడలా ఉన్నందుకు ఆయాచితంగా ఉన్నత పదవులు దక్కాయి. రాజకీయంతో అలాగే వైసీపీతో ప్రత్యక్షంగా ఎలాంటి సంబంధం లేని వాళ్ళు ఏం చేయాలి? జగన్ రుణాన్ని తీర్చుకునేందుకు ఆయనకు వైసీపీకి నష్టం కలిగించడమే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. కనురెప్పే కాటేస్తున్న చందంగా వైసీపీ పరిస్థితి తయారైంది. జగన్ ఎంతో నమ్మకం, అభిమానంతో బాధ్యతలు అప్పగిస్తే దుర్వినియోగం చేస్తున్న కాకారాయుళ్ల గురించి ఎంత చెప్పినా తక్కువే అని ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నాయకుడు అన్నారు. మొరటోళ్లకు మొగలి పువ్వు ఇస్తే ఏమవుతుందో అలాగే పార్టీ పదవులు దక్కించుకున్న కాకారాయుళ్లు కూడా అదే పని చేస్తున్నారని కాస్త వ్యంగ్య ధోరణిలో మాట్లాడే వైసీపీ సీనియర్ నాయకుడు ఆఫ్ the record అంటూ చెప్పడం విశేషం. రాజకీయ పార్టీలకే కాదు, వ్యక్తిగతంగా కూడా కాకారాయుళ్లతో నష్టమే. తమ పబ్బం గడుపుకోవడానికి వీరుడు శూరుడు అనడం, అలాగే మరొకరిని ఎదగనివ్వకుండా ఉన్నవి లేనివి మోస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లతో జగన్ అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైసీపీ శ్రేణులు కోరుకుంటున్నాయి. నిజంగా పార్టీని మళ్లీ అధికారంలో చూడాలని తపన పడే వాళ్ళు తాడేపల్లిలో కూర్చోరు. kakani govardhan reddy లాగా జైలు నుంచి వచ్చి రాగానే ప్రజాక్షేత్రంలో ప్రత్యర్థులతో తలపడేందుకు ఉత్సాహం చూపుతారు.
అది రాజకీయ వీరుడి లక్షణం. ఇప్పుడు ycp లో పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తున్న వాళ్లల్లో కొంతమందిని చూస్తే ఎప్పుడైనా ప్రజా సమస్యలపై పోరాటాలు చేసిన దాఖలాలున్నాయా అని ఆ పార్టీకి చెందిన సీనియర్ మహిళా నాయకురాలు ప్రశ్నిస్తున్నారు. వైఎస్ జగన్కు రాజకీయ శత్రువుల కంటే కాకరాళ్లతోనే ఎక్కువ నష్టమనే ఆవేదన ఆ పార్టీ శ్రేణుల్లో తీవ్రంగా ఉంది. వైఎస్ జగన్కు రాజకీయ శత్రువుల కంటే కాకరాళ్లతోనే ఎక్కువ నష్టమనే ఆవేదన ఆ పార్టీ శ్రేణుల్లో తీవ్రంగా ఉంది. అలాంటి వాళ్లను కనుచూపు మేరలో కానరానంత వరకు తరిమి కొట్టిన రోజే తమ పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ycp నాయకులు, కార్యకర్తలు ముక్త కంఠంతో చెబుతున్నారు. ఈ మాట జగన్ చెవిన పడితే బహుశా ఆయన దిద్దుబాటు చర్యలు చేపట్టే అవకాశం ఉంది.